A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాలను, యంత్ర పరికరాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ లోకేష్ కంపెనీకి చెందింది పల్లి మిషన్ అమ్మకానికి కలదు. ఈ మిషన్ అనేది మనకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి చెందింది. ఈ మిషన్ వచ్చేసి మనకు పల్లి అనేది మొత్తం వేరు చేయడం జరుగుతుంది. ఇంకో రెండు మూడు రకాల పంటలు కూడా మార్పిడి చేయడం జరుగుతుంది. ఈ పల్లి పట్టే మిషన్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని వికారాబాద్ డిస్టిక్ దోమ మండల్ బుద్దులాపూర్ విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే నాలుగు లక్షల పదివేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఫ్రెండ్స్, వెహికల్ అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.